హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ఎన్ని తిన్నా సరే బోరు కొట్టకుండా అప్పటికప్పుడు చేసుకోగలిగే snacks రెసిపీని చూపించబోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట, ఈజీగా చేసుకోవచ్చు. సో అన్నీ కూడా మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే ఈ snacks అనేది రెడీ అయిపోతుంది. మరెందుకు ఆలస్యం, మరి ఈ స్నాక్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం అయితే ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఈ బౌల్లోకి ఒక కప్పు వరకు శనగపిండి వేసుకోండి. అలాగే సన్నగా తరుక్కున్న ఆనియన్స్ని అరకప్పు వరకు వేసుకోండి. కొంచెం ఆనియన్స్ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల అల్లం ముక్కల్ని వేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, కొంచెం జీలకర్ర కూడా వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత చక్కగా చేత్తో ఇలా రఫ్ చేసుకుంటూ పిండిలోకి బాగా మిక్స్ అయ్యే విధంగా చేసుకోవాలన్నమాట. సో ఇలా చేసుకున్న తర్వాత మీ టేస్ట్కి సరిపడే సాల్ట్ తీసుకోండి. నేను ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసాను. నెక్స్ట్ వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. జీలకర్ర వేయమని చెప్పాను కదా, జీలకర్రని కొంచెం వేసుకోండి. కొంచెం వాము కూడా వేసుకోండి, ఎందుకంటే శనగపిండితో ఈ snacks చేసుకుంటున్నాం కదా, కొంచెం ఇవి వేసుకుంటేనే బాగుంటుందన్నమాట. అలాగే ఫ్రెండ్స్, ఇవన్నీ వేసుకొని చక్కగా చేతితో మిక్స్ చేసుకున్నాక కొంచెం కొంచెంగా నీళ్ళు వేసుకొని నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కన్సిస్టెన్సీ ఈ విధంగా వచ్చేలా చూసుకోవాలన్నమాట. చూస్తారు కదా, ఇలా ఇలా ఉంటేనే బాగుంటుంది. సో ఇలా చేసుకున్నాక ముందుగానే స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ని పెట్టేసుకోండి. ఆయిల్ నార్మల్గా హీట్లో ఉన్నాక ఇప్పుడు కొంచెం కొంచెంగా నేను గరిటతో వేస్తున్నాను అనమాట. ఇలా వేసి చూపిస్తున్నాను. సో ఈ విధంగా వేసుకోండి, చాలా ఫ్లఫీగా స్పాంజీగా పొంగుతాయి అన్నమాట. అలాగే ఫ్రెండ్స్, ఇంకొక విషయం చెప్పాలి, ఇందులోకి కొంచెం మీరు వంట సోడాని వేయాలనుకుంటే వేసుకోవచ్చు, చాలా ఫ్లఫీగా వస్తుంది అన్నమాట. సో నేనైతే వంట సోడా అలాంటివి ఏమీ కూడా యూజ్ చేయలేదు. ఇలా వేసుకున్నాక ఇప్పుడు రెండు వైపులు కూడా మంచి కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకున్నాక ఇప్పుడు వీటిని ఒక పేపర్ ఉన్న ప్లేట్లోకి తీసుకుందాము. ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే పేపర్ అనేది పీల్చుకుంటుందన్నమాట. మొత్తం కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకొని తీసేసుకోవటమే. అలాగే ఫ్రెండ్స్, ఇంకో విధంగా కూడా ఎలా వేయాలో చూపిస్తానన్నమాట. ముందుగా అయితే గరిటతో మనం వేసుకున్నాం కదా, ఇప్పుడు చేయితో ఈ విధంగా కూడా వేసుకోవచ్చు అనమాట. మనకి ఎలా వీలైతే అలా వేసుకోవచ్చు, గరిటతోనే వేయాలని లేదండి. మీకు నచ్చిన షేప్లో మీరు వేసుకోండి. ఇంకా రౌండ్గా కూడా దీన్ని చేసుకోవచ్చు, మంచి బోండాల్లా కూడా వస్తుందన్నమాట. లేదంటే చిన్న చిన్న పునుగుల్లా కూడా దీన్ని వేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. అన్నీ కూడా మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే ఈజీగా ఈ snacks అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. అప్పటికప్పుడు తక్కువ టైంలో చేసుకోగలిగే snacks ఏదంటే ఈ snacks అండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. ఇదే విధంగా అన్నీ కూడా ప్రిపేర్ చేసేసుకోండి. సో ఫ్రెండ్స్, మరి చూసారు కదా, ఈజీగా అప్పటికప్పుడు చేసుకోగలిగే snacks recipe.
ఇలా చేసుకుని సర్వ్ చేసుకోవటమే. చాలా టేస్టీగా తక్కువ టైంలో అప్పటికప్పుడు చేసుకోగలిగే snacks అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేస్తారా కదా మరి? ట్రై చేశాక మీకు వీలుంటే మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ వెరైటీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేసుకోండి. అలాగే వీడియోని ఎండ్ వరకు చూసినందుకు ధన్యవాదాలు.